Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది థర్డ్ వీడియో అన్నట్టు. ఇది marriage marriage video, last last video అన్నట్టు. ఇదైతే లాస్ట్ అప్లోడ్ చేస్తున్నా. కొంచెం లేట్ అవుతుంది, ఎందుకనంటే కొంచెం వీలు ఉండట్లేదు, అందుకే లేట్ అవుతుంది వీడియోస్. ఏమో అనుకోవద్దు ఫ్రెండ్స్, సారీ ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటిదంటే మైలపోలు, పెళ్లి పిల్లకు మైలపోలు ఇస్తున్నారు. పక్కన పక్కన మేము మైలపోలు తీసుకునే పిల్ల పెళ్లి పిల్ల పక్క పొంటి ఎవరన్నా ముసలోళ్ళు ఉండాలి. అంటే వరుస అయిన వాళ్ళ అమ్మ కానీ, మేనమామ, మేనత్త, మేనత్త కాదు కానీ మేనమామ, తాత, నానమ్మ ఇట్లా వాళ్ళు ఉంటే పక్క పొంటి కూర్చొని వాళ్ళతో పెళ్లి పిల్లతోటి కూడా వాళ్ళకు కూడా మైలలు తీస్తారు. మైలలు తీసుకు తీస్తారంట పెళ్ళి పెళ్ళికి ముందు. మీకు కూడా ఇలా జరిగిందా? నాకు కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ చేయండి. ఇక్కడ ఐదుగురు ఐదుగురితోటి మైలలు తీపిస్తున్నారు. తీపిచ్చినాక స్నానం చేపించి పెళ్లి పిల్లని రెడీ చేస్తారు అన్నట్టు. ఇది తీసి మా చెల్లెకు మైలపోలు తీసినప్పుడు మా సొంత చెల్లికి కూడా మై పెళ్లి పిల్లను చేసే ముందు మైలపోలు తీస్తారు కదా, మాకు అప్పుడు ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. అది నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది, చెప్తున్నా వినండి. ఏంటిదని అంటే మా చెల్లెకు మైలపోలు తీస్తూ ఉండడానికి ఎవరు రాలేదు. అసలు మధ్యాహ్నం అయింది మైలపోలు తీయడానికి. కాకపోతే మైలపోలు తీసుకున్నాడు పొద్దున్నే తీయాలంట, మైలపోలు తీసుడైతే పొద్దున్నే తీయాలంట. కాకపోతే మా చెల్లెకైతే మధ్యాహ్నం అయింది, ఎవరు లేరు మళ్ళీ కూర్చోవడానికి, అందుకే లేట్ అయింది. చూడండి, మైలపోలు అయితే తీసుడు అయిపోయింది. ఇక్కడ పెళ్లి పిల్లని రెడీ చేసి తీసుకుపోతుళ్ళు. ఇలా రెడీ చేసిళ్ళు నా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. వెంట్రుకలు లేవు కదా, అట్లా వెనకాల జుట్టు అంటే జుట్టు కాదు కానీ రెడీమేడ్లో తెచ్చింది అయితే పెట్టిళ్ళు అన్నట్టు, జుట్టు లాంటిది పెట్టుకునే బిళ్ళల సొంటిది అయితే తెచ్చి పెట్టిళ్ళు. ఇక్కడనైతే కూర్చున్నారు పెళ్లి పిల్లుండు పెళ్లి పిల్లగాడు. పెళ్లి వీడియోనైతే మొత్తం తీయలేదండి, మా బాబు ఏడుస్తుండని ఇక నేను సగంలోనే తీసేసాను. తాళి కట్టింది, తలంబ్రాలు పోసుకుంది, జీలకర్ర బెల్లం పెట్టింది అయితే నేను తీయలేదండి, అదైతే పోయింది అన్నట్టు ఏమనుకోద్దు ఫ్రెండ్స్. అది ఎందుకనంటే అంత పెళ్ళి బిజీ కదా, పాప చిన్న బాబు ఉన్నాడు కదా నాకు, ఏడుస్తున్నాని మధ్యలో ఆపేసి అయితే వెళ్ళిపోయాను. ఓకేనా ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. మీకు చెప్పడం మర్చిపోయాను కదా, మా పెద్దనాన్న లేడు కదా, కాళ్ళు ఎవరు కడుగుతారని మీకు డౌట్ రావచ్చు. మా చెల్లె కాళ్ళు అయితే మా పెద్ద అంటే మా పెద్దనాన్న వాళ్ళ బామ్మను వాళ్ళ భార్య అయితే కడుగుతుండ్రు. అదే పోయింది అన్నట్టు ఏమనుకోవద్దండి, ఓకేనా. మాకు పెళ్ళైనప్పుడు, మా చెల్లెకు పెళ్ళైనప్పుడు కూడా మా నాన్న లేడు అన్నట్టు. నాకు పెళ్ళి కాకముందుకు మా నాన్న చనిపోయిండు. మా నాన్న చనిపోయిన ఎయిట్ మంత్స్కి నాకు మ్యారేజ్ అయ్యింది. అప్పుడు కూడా మా పెద్దమ్మ వాళ్ళు కడిగిర్రు, అంటే మా అమ్మ వాళ్ళ అక్క వాళ్ళు కడిగిర్రు. ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడనైతే చుక్కను చూపిస్తారు పెళ్లి పిల్లగానికి. ఇప్పుడు చూపిస్తారు, తర్వాత పిల్లగానికి ఉంటుంది అన్నట్టు డైలాగ్స్ ఉన్నాయి కదండి. ఇక్కడనైతే పిల్లగానికి పిల్లగాడైతే పిల్లకి చుక్క చూపిస్తుండు.
ఓకేనా ఫ్రెండ్స్, అయిపోయింది అన్నట్టు. మా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.